అమ్మబోతే అడవి, కొనబోతే కొరివిలా తయారైంది మిరప రైతుల పరిస్థితి. ఆరుగాలం శ్రమించి పండించిన పంటకు మార్కెట్లో సరైన ధర లేక నష్టాలను చవిచూస్తున్నారు. గత ఏడాది రికార్డు ధరలు నమోదు చేసిన ఎర్ర బంగారం ప్రస్తుతం నేలచూపులు చూడటంతో అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. ఆశించిన దిగుబడి లేక పండిన పంటకు సరైన ధర రాకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు.
ఆసియా ఖండంలోనే రెండో అతిపెద్ద వ్యవసాయ మార్కెట్గా పేరుగడించిన వరంగల్ ఎనుమాముల మార్కెట్లో మిర్చి ధరలు రోజురోజుకు పతనమవుతున్నాయి. మిరప పంటకు తెగుళ్లు సోకడంతో దిగుబడులు తగ్గాయని, మార్కెట్లో గిట్టుబాటు ధర కూడా రావట్లేదని అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. గతేడాది మేలు రకానికి క్వింటా ఇరవై మూడు వేలకు పైగానే పలికిన మిర్చి ప్రస్తుతం పద్నాలుగు వేలు దాటట్లేదు. పంట అమ్మితే వచ్చే డబ్బులు కూలీల ఖర్చులకు చాలట్లేదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పంటలు దిగుబడి అత్తలేవు. ఈ ఏడు బాగా కూళ్ళ రేట్లు, మందు బత్తాలు, మందులు అన్నీ చూసుకుంటే దిగుబడి అత్తలేదు. చేన్లు ఇక్కడికి వస్తే రేటు తక్కువ పడుతుంది. పోయినసారి ఏసీలో పెట్టినాయి వాటిలో ఉన్నాయి. ఏ వీటికైనా ఇబ్బంది ఉన్నది. తోట పెడితే అది ఏం పెట్టుబడి పెట్టినా కానీ దిగుబడి వచ్చేది లేదు. ఒక ఆరేడు క్వింటాలు వచ్చుడే భారీ గొప్పతనం. నల్లి గిల్లి బాగా వస్తుంది. ఇక్కడికి వస్తే రేటు మనకు సరిగా ఉంటలేదు. ఏసీ కిరాయి కూడా పెరిగింది అప్పుడు అన్నారు. ఇప్పుడు అమ్ముదామన్నా మాకు రేటు తక్కువ ఉన్నది, అది అమ్మలేకపోతాను.
మన అరవై వేలు పిండి బస్తాలకైనా అరవై వేల రూపాయలు మీరు పై మందులకైనా లేబర్ ఖర్చు ముప్పై మూడు వేల రూపాయలు అయినాయి. పద్నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు హై రేటు ఉంటే పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలే పెడతారు. మాకు గిట్టుబాటు అయితే లేదు.
కొనబోతే కొరివి అన్నట్టు, అమ్మబోతే అడవి అన్నట్టు ఉన్నది కథ. వీడికి వచ్చిన తర్వాత కాయలు వేసుకున్న తర్వాత పదమూడు వేలు పడ్డది. ఏం గిట్టుబాటు అయితే మందులు పోని కైకిలోళ్ళు కూడా రావన్న. ప్రభుత్వాలు కొద్దిగా చొరవ తీసుకొని పట్టించుకోవాలని కోరుకుంటున్నాను.
ధర బాగా వస్తే అమ్ముకోవచ్చని గత సంవత్సరం కొందరు రైతులు శీతల గిడ్డంగుల్లో మిరపను దాచుకున్నారు. ఊహించని విధంగా ధరలు పడిపోవడంతో ప్రస్తుతం గిడ్డంగుల్లో నిల్వ చేసిన మిర్చి బస్తాలకు కిరాయి చెల్లించలేని దుస్థితి నెలకొంది.
సగం తాలుగా అయింది. పుట్టినప్పుడల్లా మూడు వేల రూపాయలు మందులకు అవుతున్నాయి. ఇప్పుడు అలా ఏర పోతే కూర్లకు నాలుగు వందలు ఒక్కలకు, ఇక మిగతా అన్ని ఏకతం వాళ్ళకే అమ్మి ఇచ్చుడు అవుతుంది. కనీసం ఇరవై వేలన్నా అమ్మితే మనకు రైతుకు ఏమన్నా గిట్టుబాటు ధర ఉంటుంది.
ఒక పక్కన పురుగు మందుల రేట్లు విపరీతంగా పెరిగినాయి, కూలీ రేట్లు కూడా పెరిగినాయి, కల్టివేషన్ ఛార్జెస్, ట్రాక్టర్లు కానీ మిగతా మిగతా వగైరా ఛార్జెస్ కూడా విపరీతంగా పెరగడం వలన లాభం వస్తలేదు ఈ రేటుకు అని ఆలోచన చేసి ఆ మిర్చిని కోల్డులో వేయడం జరిగింది. సంవత్సరం జరిగినా కూడా కోల్డులో ఛార్జీలు మీద పడ్డాయి. అట్లాగనే సడన్లీ రేటు కూడా పడిపోయి ఇవాళ పన్నెండు వేలకు కూడా కొనడం లేదు.
సీజన్ ఆరంభంలోనే ఈ ధరలు ఉంటే రానున్న రోజుల్లో పరిస్థితి ఎలా ఉంటుందో అని మిర్చి రైతులు దిగాలు పడుతున్నారు.